హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరోసారి ఉదయకాలం మరి మీ ముందుకు రావటానికి ప్రభు సహాయం చేశారు. ఇలా చక్కటి పంట పొలాలు, మరి పంట పొలం ఈ పచ్చికలో ఇలా నిలబడటానికి ప్రభు సహాయం చేశారు. దేవుని పనిలో, దేవుని పరిచర్యలో ఒక భాగంగా మరి సాగిపోతూ మరి దేవుడు ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఈ ఉదయకాలం ఇలా ఈ పచ్చికను మీకు మరి చూపించటానికి, ఈ పచ్చికలో నిలబడి దేవుని మాటలు మీకు చెప్పటానికి ప్రభు మరి సహాయం చేశారు. ఇటువంటి వాతావరణం, ఇటువంటి పచ్చిక, ఈ పంట పొలాలు అంటే నాకు చాలా ఇష్టం. ఎన్నోసార్లు ఇటువంటి పచ్చికలో మరి పంట పొలాల మధ్యలో నిలబడి దేవుని మాటలు మీకు అందించాను. దేవుని బిడ్డలారా, మరి పచ్చిక, ఈ పంట పొలం, పైరు ఇదంతా కూడా దేన్ని మనకు చూపిస్తుంది అని ఆలోచిస్తే, మరి ఈ పంట పొలం మరి చక్కగా కంకులు కూడా, ఈ పాల కంకులు ఇలా బయటకు వచ్చేసాయి. ఇవి మరి పంట చేతికి వచ్చే సమయానికి సిద్ధమవుతూ ఉంది ఈ పంట పొలం. అయితే దేవుని బిడ్డలారా, ఇలా పంట పొలాన్ని చూసినప్పుడు మరి మనకి ఏం గుర్తుకొస్తుంది చెప్పండి? భవిష్యత్తు గుర్తుకొస్తుంది. ప్రభు నాతో చెప్పే ఒక చక్కని మాట, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. కాబట్టి పచ్చికను మనం చూసినప్పుడు మరి భవిష్యత్తు గుర్తుకు రావాలి, భవిష్యత్తుని గుర్తుకు తెచ్చుకోవాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారు, మరి లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారు, మరి ముసలితనమందు ఇంకా చిగురు పెడతారు అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. కాబట్టి ఈ పచ్చిక పంట పొలం మరి ముందున్నటువంటి భవిష్యత్, ముందున్నటువంటి కాలగతులు ఇవన్నీ కూడా మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, అపవాది మనం ఎండిపోతూ ఉన్నాం అనుకునే ప్రతిసారి దేవుడు ఏం చేస్తాడంటే ఇలా పచ్చిక గల చోట్లకు దేవుడు మనల్ని నడిపిస్తాడు. వ్యక్తిగతంగా నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ఏదైనా ఎండిపోయే అనుభవాలు, అలా కలుగుతూ ఉన్నప్పుడు దేవుడు కలుగు చేసుకొని ఇలా పచ్చిక కలిగినటువంటి అనుభవాలు, ఈ పచ్చిక మాత్రమే కాదు, మరి ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాలలో, దేవుని చేతి పనులు, కార్యాల విషయంలో మన హృదయవాంఛలు, కోరికలు ప్రభు తీర్చి మరి ఆశను తృప్తిపరిచి, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన దేవుడు. కాబట్టి అలా మనం ఎండిపోతున్న ప్రతిసారి దేవుడు పచ్చిక కలిగినటువంటి అనుభవాలలోనికి మనల్ని నడిపిస్తాడు. శరీరంతో మనమున్న ఏదైనా శ్రమ, శోధన, ఇరుకు, ఇబ్బంది, కన్నీటి గాథలు మనల్ని ఎండిపోయేటట్లు చేస్తూ ఉన్నప్పటికీ దేవుని కృప, ఆ కృప పచ్చిక సారవంతమైనటువంటి అనుభవాలు, దేవుని నోటి మాటలు, వాగ్దానాలు, వాటన్నిటిని దేవుడు మనలో పెల్లుబుకి అవి మరి సారము కలిగి పచ్చగా చిగురు పెట్టే దిశగా దేవుడు మరలా మనల్ని రికవర్ చేస్తాడు, రిపీట్ చేస్తాడు. కాబట్టి ఈ పచ్చిక ముందున్నటువంటి భవిష్యత్తు కాలగతులు దీనిని మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ పైరు పంట పొలం ఎలా దేవుని వాక్యంలో కూడా చక్కని మాట రాయబడి ఉంది యోబు గ్రంథములో. ఏంటది? వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయస్సు కలిగిన వాడవై నీవు సమాధికి చేరెదవు అనే చక్కని మాట రాయబడి ఉంది. వాటి వాటి కాలమున ఈ ధాన్యపు పనులన్నీ కూడా ఇల్లు చేరినట్లుగా మన జీవితంలో ముందున్నటువంటి భవిష్యత్తు కాలగతులు ఇవన్నీ కూడా దేవుని వశం. ఇటువంటి పచ్చిక సారవంతమైనటువంటి అనుభవాలు దేవాతి దేవుడు సృష్టికర్త మనకు తోడై ఉన్నాడు. మన ప్రతి జీవిత ఎండుదలను కృపా పచ్చికతో నింపి మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఈ ఉదయకాలం ఏదైనా ఎండిపోయినటువంటి స్థితి, వాడిపోయినటువంటి స్థితి మరి నీ జీవితంలో కలిగితే ఈ పచ్చిక నీకు కనపడుతుంది. సారవంతమైనటువంటి అనుభవాన్ని దేవుడు నీకు చూపిస్తున్నాడు. ఒక నూతన శుభం, జయం, చిగురు పెట్టే అనుభవాలు నీ జీవితంలో కలుగునట్లుగా ఒక శుభకరమైనటువంటి ఆనవాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలము నానా ఈ పచ్చికలో నిలబడి ఇలా మీ మాటలు అందించే కృప అనుగ్రహించావు దేవా, మీకు స్తోత్రాలయ్యా. ఎన్నోసార్లు మా జీవిత ఎండిపోయినటువంటి స్థితిగతులలో నాన్న ఇలా సారవంతమైనటువంటి పచ్చిక వలె కనపడుతున్న నీ కృప పరవళ్లతో మమ్ములను నింపి అయ్యా మేము చిగురు పెట్టేటట్లు, పుష్పించేటట్లు, ఈ పైరు పంట పొలం ఎలా నానా మరి వాటి వాటి కాలమున ఇల్లు చేరుతుందో అటువంటి అయా ముందుగతి భవిష్యత్తుని మాకు చూపిస్తూ ఆనందకరమైనటువంటి అనుభవాలతో మమ్ములను ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలయ్యా. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఒక నూతన పచ్చిక కృప పరవళ్ళు వారి హృదయపు నానా ఆలోచన సఫలమగునట్లుగా కృప చూపి సహాయం చేయండి. ఒక నూతన శుభం, జయం, విజయం వారికి అనుగ్రహించి మేలు చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్య కృపా, తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్ముని ఆదరణ నిత్యము మనకు తోడుగా ఉండి సదాకాలం నడిపించునుగాక. Amen, amen, amen. God bless you.